కళ్ళు మూసుకుని ధ్యానం చేస్తే యశోదాదేవి చేత కట్టబడినటువంటి మచ్చబడినటువంటి మొలగలిగినటువంటి ఆ బాలకృష్ణ స్వరూపం ధ్యానంలో కనపడితే దామోదర దర్శనం అయిందంటారు. ఎంతమంది ధ్యానంలో దామోదర దర్శనం చేయగలరు? అందుకే దామోదర దర్శనం చేశావా లేదా అన్న దానికన్నా కూడా దామోదర లీల వింటే చాలు. అందుకే భాగవతంలో అన్ని లీలల కన్నా చాలా గొప్ప లీలగా చెప్పబడేది ఏది అంటే దామోదర లీల. దామోదర లీల ఎవరో ఒకరు కాదు, బ్రహ్మచారులు, గృహస్థులు, వానప్రస్థులు, సన్యాసులు అందరూ కూడా దామోదర లీలని ప్రత్యేకంగా వింటారు. అందున కార్తీక మాసంలో మరింత ప్రఖ్యాతి దామోదర లీల విని తీరాలి. ఎందుకని? కార్తీక మాసానికి అంతటికీ కూడా విష్ణు స్వరూపంగా దామోదరుడు అధిదేవత, కార్తీక దామోదరుడు అని పిలుస్తూ ఉంటాం. అటువంటి ఆ కార్తీక దామోదరుడు ఎవరున్నాడో ఆయన మొల మీద మచ్చ పొందినవాడు. ఎందుకు మచ్చ పొందాడు? బాలకృష్ణుడిగా ఉన్న రోజులలో ఆయన ఈ అద్భుతమైనటువంటి లీల చేశాడు. యశోదాదేవి ఒకప్పుడు చల్ల చిలుకుతోంది. ఇప్పటికీ వెంకటేశ్వరుడికి సుప్రభాతం చేస్తే ఎన్ని చెప్పినా ఆయన నిద్ర లేవలేదనుకోండి, అంటే నిద్ర లేవలేదని కాదు, అది భావనా సౌకుమార్యం. అప్పుడు కృష్ణావతారాన్ని గుర్తు చేస్తారు. స్వామి అదిగో చూశావా, ఆ పెరుగు చిలుకుతున్న చప్పుడు వినపడుతోంది, నిద్రలే అంట. ఆ యశోద చల్ల చిలుకుతోంది. దధిమథనం గోపాల బాలురకు గోపకాంతలకు కూడా పరమ పవిత్రమైనటువంటి కర్మ. ఎందుకంటే వాళ్ళ ఐశ్వర్యం అంతా అక్కడే ఉంటుంది. ఆ పెరుగు చిలికినప్పుడు వచ్చినటువంటి వెన్న ఏది ఉందో అదే వాళ్ళ ఐశ్వర్యమునకు హేతువు. అందుకే ఆవిడ స్నానం చేసి ఓ మంచి ఆరవేసిన బట్ట కట్టుకుని, జడ నిండా ఆ కొప్పు నిండా పువ్వులు పెట్టుకుని, మెడలో హారాలు వేసుకుని, చేతి గాజులు చప్పుడవుతూ ఉండగా కవ్వానికి తాడు కట్టి ఆవిడ ఆ దధిమథనం చేస్తోంది. పెరుగు చిలుకుతోంది. ఆ పెరుగు చిలుకుతుండగా కృష్ణ పరమాత్మ లోకం కోసం నేను ఒక లీల చెయ్యాలి అని సంకల్పం చేశాడు. ఒక మహాద్భుతమైనటువంటి లీల చేస్తాను ఇవాళ. లీల అంటే కర్మజనితమైనది కాదు, ఈశ్వరుడు లోకోద్ధరణ కొరకు చేస్తాడు ఒక పని. ఆ పని నేను ఇవాళ చేస్తాను అని సంకల్పం చేశాడు. చేసి ఆయన పరిగెత్తుకుంటూ వచ్చాడు. సుడియుచు గిదుకుచు వాలుచు సడికొట్టుచు అమ్మ రమ్ము చన్నిమ్మను చన్బెడబెడ గంతులు వైచుచు కదిసి కడవ బాలకుండు కవ్వము పట్టాను. ఎక్కడి నుంచి వచ్చాడో చిన్ని కృష్ణుడు పరుగు పరుగును వచ్చాడు. వచ్చి, అమ్మా అమ్మా నాకు చాలా ఆకలి వేసేస్తోందమ్మా, అదిగో నేను పిల్లలతో ఆడుకుంటున్నాను, తొందరగా బయటికి వెళ్ళిపోవాలి, పిల్లలతో ఆడుకోవాలి, నాకు తొందరగా కాస్త పాలు ఇచ్చేసేయమ్మా, పాలు తాగి వెళ్ళిపోతాను అని గబగబా భూకరించి మాట్లాడాడు.
చూసింది అమ్మ, నిన్నగాక మొన్న పుట్టాడు, వీడికి పెద్ద ఏదో రాసకార్యం ఉన్నట్టు పైన పిల్లలతో ఆడుకోవాలట, అందుకని నేను వీడికి గబగబా పాలు పట్టేయాలట, పాలు తాగేస్తే వెళ్ళిపోతాట, అమ్మ తొందరగా పాలిస్తావా ఇవ్వా అమ్మని పెద్ద హూంకరించి అడుగుతున్నాడు. చూద్దాం ఏం చేస్తాడో ఇవ్వకపోతే అని ఆవిడ చిరునవ్వు నవ్వి తల తిప్పేసుకుని ఏమీ తెలియనట్టు చల్ల చేసుకుంటాడు. ఈ చిన్ని కృష్ణుడు ఏం చేశాడంటే పూల పొట్లం లాంటి చెయ్య, చిన్ని చేతులున్నటువంటి చిన్ని కృష్ణుడు వెళ్ళి ఆ కవ్వాన్ని పట్టుకున్నాడు. అమ్మా అమ్మ ఆపుతావా ఆపవా, నాకు కాసిన పాలిస్తావా ఇవ్వా అమ్మా, నేను తొందరగా పాలు తాగాలమ్మా, ఆడుకోవడానికి వెళ్ళిపోవాలమ్మా అన్నాడు. ఆ కవ్వం తిప్పుతూ ఉండగా పిల్లవాడు పట్టుకుంటే ఆ చిన్ని చెయ్యి ఎక్కడ చిట్లిపోతుందోనని యశోద ఆ కవ్వపు తాటిని చిలకడం ఆపేసి, ఆపేయగానే ఆయన ఆ కవ్వాన్ని పట్టుకున్నట్టుగా పట్టుకున్నాడు. ఇప్పుడు సంతోషంతో యశోద ఆ పిల్లవాడిని తీసుకుని ఒడిలో పడుకోబెట్టుకుని స్తన్యమిచ్చి పాలిస్తోంది. ఈ పాలిస్తుండగా ఎదురుగుండా దాలి అంటారు, పిడకలతో అమరికగా ముక్కలు చేసి ఆ దాలి ఏర్పాటు చేసి దాని మీద కుండ పెట్టి పాలు పోసి కాస్తారు. సన్నని సెగ మీద కాగుతాయి. పల్లెటూళ్లలో పాలు కాచేటటువంటి వారికి తెలుస్తుంది, ఎర్రటి తట్టు కట్టి మంచి కమ్మగా ఉంటాయి ఆ పాలు. ఆవిడ పాలు కాస్తోంది, అవి గంట 2 గంటల తర్వాత పొంగుతాయి, మెల్లగా పొంగుతాయి. ఆవిడ పిల్లవాడికి పాలిస్తోంది. ఎదురుగుండా కుండలో దాలి మీద పెట్టిన కుండలోని పాలు పైకొస్తూ కనపడ్డాయి. పాలు పొంగిపోతాయేమోనని పిల్లవాడిని గభాలను తీసి కింద దింపేసి ఆవిడ పరిగెత్తుకుంటూ దాలి దగ్గరికి వెళ్ళింది. కడుపారం చనుబాలు తావనిసుతుం కంజాక్ష పీఠమ్ము పైనిడి పొంగారెడు పాలు దించుటకునయ్యే గంగ తద్బాలుండెక్కుడు కోపంబున వాడిరాతి దదిమత్ కుంభంబు పోగొట్టి తెంపడరన్ కుంభములోని వెన్నతిని మిథ్యాసంకులం భక్తుడు. ఎక్కడ లేని కోపం నిజంగా వచ్చేసిన వాడిలా నటించేసి ఈ పెదవులు అదిరిపోయి ఈ దవడలు అదిరిపోతుంటే పెద్ద కోపం వచ్చిన వాళ్ళ, అమ్మా అమ్మా నాకు పాలిమ్మంటే పాలివ్వకుండా ఇంకా కడుపు నిండా పాలు పట్టకుండా అవతల ఆడుకోవాలి, నాతో ఆటలాడే స్నేహితులు ఎదురు చూస్తున్నారంటే నువ్వు మధ్యలో పాలు దించడం కోసమని వెళ్ళిపోయావా, నన్ను కింద దింపేశావా అమ్మా అని చెప్పి ఎక్కడ లేని కోపం నటించి పెదవులు అదిరిపోతుండగా ఆ పక్కనే ఓ రాయి కనపడింది. కుండ కింద దాపుగా పెడుతూ ఉంటారు. ఆ రాయి ఒకటి తీసుకుని వెన్న ముద్దలు పైకి తేలి అప్పుడే చల్ల చేస్తే పైకి వస్తున్నటువంటి వెన్న ముద్దలతో ఉన్న కొండనొక్క దెబ్బ కొట్టాడు. ఆ రాతి దెబ్బకి కుండ బద్దలైపోయి ఆ మజ్జిగ వెన్న ముద్దలతో సహా నేల మీదంతా వచ్చేసి చూశాడు. వెన్నతో ఉన్న మజ్జిగ ఎత్తడం అంత తేలిక కాదు, దాని మీద నీళ్లు పోస్తే కాలేస్తే జారి పడిపోతారు. దాన్ని మళ్ళీ బియ్య పిండో ఏదో వేసి జాగ్రత్తగా వత్తాలి. అందుకని ఇప్పుడు అమ్మ నన్ను దెబ్బలాడుతుందేమో అని అనుమానం వచ్చింది. ఇది వినే కుంతీదేవి భాగవతంలో ఆశ్చర్యపోయింది. కృష్ణ, నువ్వు ఎన్నో లీలలు చేశావు, కానీ అసలు ఆ ఉలూకల బంధనం ఉందే దామోదర లీల అద్భుతం కృష్ణ. భయమెరగని నువ్వు భయం నటించావు, నువ్వు భయం నటిస్తే భయానికి భయం వేసింది కృష్ణ.
అంత గొప్పగా నటించాడు మహానుభావుడు. ఆవిడ ఆ చిన్ని కృష్ణుడు ఆ కుండ బద్దలైపోగానే ఓ వెన్నముద్దోటి చేతిలో పట్టుకున్నాడు. విద్యాసంకుల బాష్పుడై దొంగ ఏడుపోటి మొదలెట్టాడు. అమ్మా అమ్మా నన్ను అనవసరంగా కొట్టకమ్మా, నేను కాసిన పాలు ఇమ్మన్నానమ్మా, పాలు తాగా ఆడుకోవడానికి వెళ్ళిపోతానన్నానమ్మా, నాతో ఆడుకునే వాళ్ళందరూ బయటకు ఎదురు చూస్తున్నారన్నానమ్మా, పరిగెత్తుకొచ్చానమ్మా, నువ్వు పాలు ఇస్తానన్నావమ్మా, ఒళ్ళో పడుకోబెట్టుకుంటానన్నావమ్మా, సగం పాలు ఇచ్చావమ్మా, పాలు పొంగిపోతున్నాయన్నావమ్మా, నన్ను కింద పెట్టేశావమ్మా, నువ్వు వెళ్ళిపోయావమ్మా, అమ్మా నా కడుపు నిండలేదమ్మా, అవతల ఆటలాడే వాళ్ళందరూ ఎదురు చూస్తున్నారమ్మా, ఇంత ఆలస్యం ఏంటంటారమ్మా, నాకు అవమానమమ్మా. ఓహో పెద్ద దండకం చదువుతున్నాడు. అసలు అనుమానం ఆవిడ వెనక్కి తిరిగి చూసేవరకే, చూస్తే కింద మజ్జిగ, ఎక్కడ పట్టుకుంటుందో అని భయం. పైగా నిన్ననే గోపకాంతలందరూ వచ్చి చాడీలు చెప్పారు, నీ కొడుకు ఏదో బుద్ధిమంతుడు అనుకుంటున్నావు, ఏం నీ కొడుకు సామాన్యుడు కాడమ్మా, వెన్న దొంగతనం చేయడానికి ప్రఖ్యాతి వహించిన వాడు నీ కొడుకు, ఏం మరి మీరు పట్టుకోలేకపోయారా అంది ఆవిడ. వాళ్ళన్నారు, అంత అమాయకులం ఏం కాదు, పట్టుకోవాలని తెలియని వాళ్ళం కాదు, పట్టుకుందామంటే దొరికితే కదూ నీ కొడుకు, ఏమిటి ఇంత చిన్న పిల్లాడు వీడిని పట్టుకోలేకపోయారా మీరు అందావిడ. ఏదో ఆ మొగుడు కొట్టాడని కాదు, తోడికోడలు తెప్పిందని ఏడిచినట్టు ఇప్పుడు కృష్ణుడు కుండ బద్దలు కొట్టాడని కాదు, కృష్ణుడిని పట్టుకోకపోతే వాళ్ళందరూ గోడమించి చూస్తున్నారు, ఏం మీరు పట్టుకోలేకపోయారే అంది కదా, ఇప్పుడు నువ్వు పట్టుకో చూస్తాం, దొరుకుతాడా చిన్ని కృష్ణుడు? అది ఆవిడ బెంగ. అందుకని ఇప్పుడు చూశాడు, పరిగెత్తుకుంటూ నిశ్శబ్దంగా ఇంట్లోంచి బయటికి వెళ్ళిపోయాడు. ఆవిడ చూసింది, కిందంతా మజ్జిగ వెన్న, తలెత్తి చూసింది, గోడ దగ్గర గోపకాంతలందరూ అటువైపు నిలబడ్డారు. ఓ పెద్ద ప్రత్యక్ష ప్రసారం. ఏమవుతుంది, పట్టుకుంటుందా, ఎంత పరిగెడుతుంది, మనకి దొరకలేదందిగా, చూద్దాం ఇప్పుడు ఎలా పట్టుకుంటుందో. ఏమా ఈ సామాన్యుడా దొరకడానికి? వాళ్ళు పాపం చెప్పుకున్నారు, బాలురకు పాలు లేవని బాలింతలు మొరలు పెట్ట పకపకన గియా బాలుండాలము చేయుచు ఆలకు గ్రేపులను విడిచే అంబోజక్షి వారిల్లు సొచ్చి కడవల దౌరంబుగ నెయ్యి తాగి తుదనా కడవల్ వీరింట నీసుతుండిడ వారికి వీరికి పెద్దవాదయ్య సతీ ఆడంజని మీగడ పెరుగోడక నీసుతుడు త్రావి ఒక ఇంచుకతా కోడలి మూతింజరిమిన కోడలు ముచ్చనుచు అత్త కొట్టెల తాంగి వారిల్లు సొచ్చి కడవల దౌరంబుగ నెయ్యి త్రాగి. ఎక్కడికెడితే అక్కడే వెన్న దొంగతనం. ఎంత వెన్న దొంగతనం చేసేవాడంటే, ఒకవేళ ఆయన వెళ్ళిన తరువాత ఒక ఆవిడ బాగా పైకి కట్టింది ఆ కడవ, అందలేదనుకోండి, వారిల్లు సొచ్చి తా ఉట్టి అందక పీటలు రోలు ప్రోవిడి ఎక్కి చేపెట్టజాలక కుండ కిందొక పెద్ద తూటొనరించి మీ పట్టి మీగడపాలు చెరలు పట్టి త్రాగతలోదరి. ఇంకా దీనికి నేను అర్థం చెప్పక్కర్లా.
ఎక్కడో ఉట్టి కట్టింది ఆవిడ, దొరకదు కదా పిల్లాడని. వచ్చాడు, పీటలు వేశాడు, రోళ్ళు వేశాడు, పైకి ఎక్కాడు. చెయ్యి పెట్టడానికి అందలా ఆ కుండ కిందో పెద్ద కన్నం పెట్టాడు. చక్కగా కారిపోతోంది వెన్న. పిల్లలందరూ వరుస క్రమంలో వచ్చారు, చక్కగా తాగేశారు, వెళ్ళిపోయారు. ఎక్కడెక్కడి దొంగతనం అమ్మా, ఎవడు పట్టుకుంటాడమ్మా నీ కొడుకుని? ఓయమ్మ నీ కుమారుడు మా ఇండ్లను పాలు పెరుగు మన నీడమ్మ పోజదమెక్కడికైనను మాయన్నుల సురభులాన మంజుల వాణి అని వాళ్ళు విసుక్కున్నారు. భాగవతం కాదు కానీ ఇది చెప్తే అదో సంతోషం నాకు.